చికెన్తో చేసే వంటకాలు ఎప్పుడూ కూడా చాలా టేస్టీగానే ఉంటాయి. ఈ ముక్కలతో ఈ విధంగా కూర వండారంటే ప్లేట్లో ఏమీ మిగల్చకుండా తినేస్తారు. చాలా టేస్టీగా ఉంటుంది కూర. వెజ్ కంటే కూడా నాన్ వెజ్ రెసిపీస్ని ఇష్టపడే వారి సంఖ్య ఎప్పుడూ ఎక్కువే. ఈసారి చికెన్ బోటి, అదేనండి కంజికాయల కూర, ఈ విధంగా ట్రై చేయండి, అందరికీ నచ్చుతుంది. వీటిని పూర్తిగా మీ ఇష్టానికి తగినట్లుగా తయారు చేసుకుని తినేయండి. ఎలా వండినా అందరికీ చాలా నచ్చేస్తాయి. ఒక్కసారి చేసుకున్నారంటే ఈ రెసిపీని తరచూ తినాలనిపించేలా ఉంటుంది. వేడిగా తింటే రైస్ రోటీలోకి రుచి అదిరిపోతుంది. స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని అరకప్పు దాకా నూనెని వేయండి. సన్నగా కట్ చేసుకున్న 2 ఉల్లిపాయల్ని ఇంకా నిలువుగాట్లు పెట్టుకున్నటువంటి పచ్చిమిరపకాయల్ని తీసుకోండి. ఉల్లిపాయలు ఇంకా పచ్చిమిరపకాయల్ని మరీ దోరగా వేయించకుండా కొంచెం పచ్చివాసన పోయేదాకా వేయించుకుంటే చాలు. ఈ కూరకి టమాటా లేకుండా కూడా డ్రైగా కూడా చేసుకోవచ్చు. కానీ ఒక్క టమాటా కొద్దిగా వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది కూర. ఒక టమాటాని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇందులో వేయండి. దాంతోపాటుగా సగం కట్ట కొత్తిమీర, మరో సగం కట్ట చిన్న మెంతి కూరను కూడా వేసి లైట్గా వేయించండి. టమాటాలు కూడా కొంచెం పచ్చివాసన పోయి మెత్తబడుతున్నాయనగా కొంచెం పసుపు వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేయండి. చికెన్లో ఉండే ఈ ముక్కలు మటన్ ముక్కల కంటే కూడా చాలా గట్టిగా ఉంటాయి. ఇవి ఉడకడానికి కాస్త ఎక్కువ టైమే పడుతుంది. అందుకని ఇలా ప్రెషర్ కుక్కర్ పెట్టుకుంటే మనకు కాస్త టైం సేవ్ అవుతుంది, మెత్తగాను ఉడుకుతాయి. ముక్కలు మరీ పెద్దగా ఉంటే 2 ముక్కల కింద కట్ చేసుకోండి. ఉల్లిపాయలు, టమాటా ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిందనుకున్న తర్వాత ముక్కలుగా కట్ చేసుకున్నటువంటి కంజికాయ ముక్కల్ని కుక్కర్లో వేయండి. వేసిన వెంటనే మనం ముందు పసుపు వేసుకున్నాం కదా, ఇప్పుడు టేస్ట్కి సరిపడా కారం పొడిని, కొద్దిగా గరం మసాలా పౌడర్ని, అర టీ స్పూన్ మోతాదులో వేయించిన ధనియాల పౌడర్ని వేసి ముక్కలన్నింటికీ బాగా కలిసే విధంగా బాగా కలపండి. మంట తగ్గించి లో ఫ్లేమ్లో ఉంచి ఒక 5 నిమిషాల సేపు మగ్గనివ్వండి. ఈ విధంగా మగ్గించుకుంటే ఉప్పు కారాలు ముక్కలకి బాగా పడతాయి. ఆ తర్వాత 2 కప్పుల మోతాదులో లేదంటే ముక్కలన్నీ మునిగేంత వరకు నీటిని వేయండి. వాటర్ కొంచెం ఎక్కువగానే వేసి కుక్కర్ పైన మూత పెట్టి 7-8 విజిల్స్ దాకా రానివ్వండి. మినిమం ఇన్ని విజిల్స్ పెడితే తప్ప ఈ ముక్కలు అస్సలు ఉడకవు. విజిల్స్ అయిపోయాక ఆవిరి నార్మల్గా పోయిన తర్వాత ఇందులోకి 2 టీ స్పూన్ల మోతాదులో మటన్ మసాలా పౌడర్ని వేయండి. ఇక్కడ నేను బాద్షా మసాలా పౌడర్ని వేస్తున్నాను. మీకు అందుబాటులో ఏది ఉంటే అది వేయండి, కానీ మటన్ మసాలా పౌడర్ వేస్తేనే ఈ ముక్కలకి చాలా టేస్టీగా ఉంటుంది కూర.
గ్రేవీ దగ్గర పడగానే కొంచెం కొత్తిమీరని వేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే గట్టి ముక్కల కూర రెడీ. ఈ ముక్కలని కొన్ని ప్రాంతాల్లో కంజికాయలని, ఇంకొన్ని ప్రాంతాల్లో గట్టి ముక్కలని అంటారు. మటన్లో డైజెషన్ పార్ట్ని బోటి అని పిలిచినట్టే చికెన్ డైజెషన్ పార్ట్ కాబట్టి చికెన్ బోటి అన్నాము. ఎలా వండినా ఈ కూర చాలా టేస్టీగానే ఉంటుంది. రెసిపీ నచ్చితే తప్పకుండా ట్రై చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.